శ్రీశైల మహాక్షేత్రంలో శ్రావణ మాసోత్సవాలకు ముందస్తు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 3 వరకు శ్రావణ మాసోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశంపై ఆలయ ఈవో పెద్దిరాజు, దేవస్థానం అధికారులు, అర్చకులు, సిబ్బందితో పరిపాలనా భవన్లో సమీక్షించారు. శ్రావణ మాసంలో భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు అవసరమైన ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. శ్రావణ మాసంలో ఆగస్టు 15 నుంచి 19 తేదీల్లో మినహా మిగిలిన అన్ని రోజుల్లో రోజుకు 4 విడతలుగా స్వామివారి స్పర్శ దర్శన అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. లోక కళ్యాణార్థం 7 భక్త బృందాలతో శివ సప్తాహ భజనలను ఏర్పాటు చేస్తామన్నారు. శ్రావణ మాసంలో 2, 4 శుక్రవారాల్లో ముత్తైదులకు ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు, 4వ శుక్రవారం 500 మంది చెంచు గిరిజన మహిళలకు ఉచితంగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తామని తెలిపారు.